రైట్గా ధరణి అవకతవకలపై ఫోరెన్సిక్ ఆడిట్కు ప్రభుత్వం సిద్ధమైంది. కేరళ ప్రభుత్వానికి చెందిన ఏజెన్సీకి బాధ్యతలు ఇవ్వనుంది. భూముల ఆడిట్పై నేడు రేపు ఉత్తర్వులు జారీ చేసే యోచనలో కూడా ప్రభుత్వం ఉంది. గ్రేటర్ హైదరాబాద్లో 15,000 ఎకరాల భూములు మాయమైనట్లు ప్రభుత్వం గుర్తించింది. మాయమైన భూముల విలువ 1,00,000 కోట్లుగా ఉంటుందని అధికారులు అంచనా వేశారు. మరోవైపు అటవీ, దేవాదాయ, వక్ఫ్ బోర్డు భూముల్లో రికార్డుల గందరగోళం నెలకొంది. దీనిపై పూర్తి వివరాల్ని మా ప్రతినిధి ప్రవీణ్ ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్.
ఎస్ చందు, అయితే చూసుకుంటే ధరణి పోర్టల్లో జరిగినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో ఆ అవకతవకల పైన ఫోరెనిక్స్ నివేదిక తెప్పించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనే చెప్పాలి. అదేవిధంగా అందులో భాగంగానే కేరళకు చెందినటువంటి ఒక ఏజెన్సీకి ఈ యొక్క అయితే ఆడిట్కు సంబంధించిన ఉత్తర్వులను కూడా జారీ చేసే ఆలోచనలో ఉంది. నేడో రేపో ఉత్తర్వులు కూడా రాబోతున్నాయి. ఈ కేరళకు చెందినటువంటి ఫోరెనిక్స్ సభ్యులు ఉంటారు, అయితే ఏజెన్సీకి చెందినటువంటి సభ్యులు ఈ యొక్క ఆడిట్ను నిర్వహిస్తారు కాబట్టి వారికి నేడో రేపు ఉత్తర్వులు కూడా రానున్నాయి. మొత్తం టోటల్గా చూసుకుంటే ఈ వ్యవహారంలో 2014 అంటే అప్పుడు గతం తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పటి నుండి, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఈ యొక్క 2023 వరకు జరిగినటువంటి భూముల అయితే ధరణి పోర్టల్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి ఈ భూముల యొక్క గందరగోళం జరిగిందంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆడిట్ నిర్వహించబోతుంది. ఆడిట్ యొక్క భాగంగా మొత్తం టోటల్గా ఈ యొక్క ప్రభుత్వానికి చెందినటువంటి భూములు ఏవైతే ఉంటాయో అవి మొత్తం 15,000 ఎకరాల భూమి మొత్తం టోటల్గా కూడా ధరణి పోర్టల్లో మాయమైనట్టుగా చెప్తున్నది. ఎక్కడెక్కడ దాని రికార్డుకు దానికి సంబంధించిన రికార్డులు కూడా అయితే అవకతవకలు ఉన్నట్టు, రికార్డులు కూడా మాయమైనట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క 1500 ఎకరాల భూమి ఒక విలువ చూసుకుంటే ప్రభుత్వం ప్రకారం ఇది ఒక 1,00,000 కోట్ల వరకు ఉంటుందనే అయితే పెద్ద ఎత్తున అయితే ఇది ఉంది. కాబట్టి ఆ యొక్క 1,00,000 కోట్లకు సంబంధించిన వ్యవహారం కాబట్టి అయితే ఫోరెనిక్స్ ఆడిట్కు సిద్ధమైందని తెలుస్తుంది. ధరణి అవకతవకలపై కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం టోటల్గా ఉత్తర్వులు ఇచ్చి దాన్ని ఎంక్వైరీ చేసే దిశగా అయితే సాగుతుంది. దీంట్లో మెయిన్గా చూసుకుంటే ఈ యొక్క ధరణి పోర్టల్లో ఈ యొక్క 15,000 ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క 15,000 ఎకరాల భూమి మొత్తం టోటల్గా వక్స్ బోర్డుకు సంబంధించినవి మరియు దేవాదాయ శాఖకు సంబంధించినవి కూడా ఉన్నాయి, అటవీ శాఖకు సంబంధించిన భూములు కూడా ఉన్నాయి. దేవాదాయ శాఖకు సంబంధించిన కొన్ని భూములు మొత్తం టోటల్గా కూడా అక్కడ ధరణి పోర్టల్లో కనబడటం లేదు. కాబట్టి అదేవిధంగా అయితే ఈ యొక్క ఏదైతే వక్స్ బోర్డుకు సంబంధించిన ఉన్నాయో భూములు, ఆ భూములు కూడా కనబడట్లేదు. ఇప్పుడు ఉదాహరణ ఒక అటవీ శాఖ చూసుకుంటేనే అటవీ శాఖ 22.47 ఎకరాలు మొత్తం టోటల్గా కూడా అది మిస్ అయినట్టుగా తెలుస్తుంది. అదే దాని కొరకే మొత్తం అంటే 22.47 వేల ఎకరాలు మిస్ అయినట్టుగా తెలుస్తుంది. కాబట్టి వీటన్నిటిపైన ఆడిట్ నిర్వహించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సంసిద్ధమవుతుందని చెప్పాలి. వీటి ఆధారంగానే రేపు ఎల్లుండో అయితే ఈ రోజు లేదా రేపు ఎల్లుండో ఈ 3 రోజుల లోపల అయితే ఈ దానికి సంబంధించిన మొత్తం టోటల్ ప్రాసెస్కు సంబంధించిన ఒక గెజిట్ అయితే విడుదల కాబోతుంది. కాబట్టి దీనిపైన మొత్తం టోటల్గా తెలంగాణ గవర్నమెంట్ అయితే ఈ యొక్క భూములను మొత్తం టోటల్ ఎక్కడ మిస్ అయినాయి, ఎవరి ఆధీనంలో ఇవి జరిగింది, ఈ దానికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారు, ధరణి పోర్టల్లో ఏ విధంగా ఈ భూములు మాయమయ్యాయి అనే కోణం లోపల మొత్తం టోటల్గా ఈ వ్యవహారాన్ని మొత్తం బయటకు తీసే యోచనలు అయితే తెలంగాణ ప్రభుత్వం కనిపిస్తుంది. చందు.
Right Praveen, thank you.